బీబీ హౌస్లో మరో డేవిల్ క్యాప్టెన్సీ కంటెంట్ టాస్క్ అయితే జరుగుతూ ఉంది. ఇక రెడ్ అండ్ బ్లూ టీమ్ అంటూ రెండు టీమ్స్గా బిగ్ బాస్ హౌస్లో డివైడ్ అయిపోయి ఉన్నారు. ఇక ఈ టాస్క్లో భాగంగా అయితే ఇక్కడ దివ్య అలానే భరణి, ఇమాన్యుయల్ వీరు ముగ్గురు అయితే డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. సంజన అయితే ఆల్రెడీ చెప్పేస్తుంది, నేనైతే సపోర్ట్ చేయను అంటూ క్లియర్గా రెడ్ టీంలో ఉన్న తను రెడ్ టీమ్కి సపోర్ట్ చేయను అని క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఇకపోతే దివ్యాని అయితే ఇక్కడ భరణి, ఇమాన్యుయల్ అయితే రిక్వెస్ట్ చేసుకుంటూ ఉంటారు, నువ్వు మాకు సపోర్ట్ చేయాలి అంటూ. అయితే ఇదంతా టాస్క్ చూసే వాళ్ళకి అర్థమవుతుంది. ఆల్రెడీ తనుజ అయితే మనం ప్రోమోలో చూసుకున్నట్లయితే దివ్య తనుజల మధ్య అయిన గొడవకి తనైతే గేమ్లో పార్టిసిపేట్ చేయనని, మరోసారి కెప్టెన్ అయ్యే ఉద్దేశం తనకి లేదంటూ క్లియర్ కట్గా చెప్పేస్తుంది దివ్య మీద ఉన్న కోపంతో. ఇక ఈ భాగంగానే తనైతే సంచాలకుడిగా టాస్క్లో వ్యవహరిస్తుంది తప్ప గేమ్లో పార్టిసిపేట్ చేయట్లేదు. ఇకపోతే ఇక్కడ భరణి గారు దివ్య దగ్గరికి వచ్చి గేమ్ కోసం మాట్లాడుతూ ఉంటాడు. ఇక్కడ కూడా దివ్య చాలా రూడ్గా బిహేవ్ చేస్తూ ఉంటుంది భరణితో. ఆల్రెడీ భరణి అయితే దివ్య విషయంపై చాలా కోపంగా ఉన్నాడు, ఎందుకు ప్రతిదానికి అంతలా అరుస్తూ రియాక్ట్ అవుతున్నావు అని. ఇక్కడ దివ్య భరణి మీద రివర్స్ అవుతుంది, నేను మీకోసం స్టాండ్ తీసుకొని మాట్లాడతాను, ప్రతిసారి మీరేమో నా విషయాలు వచ్చేటప్పటికి మాత్రం మీరు సైడ్ అయిపోయి సైలెంట్గా ఉంటారు అని. ఆఖరికి మీ కూతురు వచ్చినప్పుడు కూడా అదే విధంగా మాట్లాడింది, అప్పుడు కూడా మీరు స్టాండ్ తీసుకొని తన మాట తీరు అంతే అని మీరు ఎక్కడ కూడా చెప్పలేకపోయారు అంటూ ఇలా భరణి గారు మరోసారి దివ్య విషయంలో అయితే కాస్త తగ్గుతున్నారనే చెప్పొచ్చు. ఇక తనుజ దగ్గరికి అయితే ఇమాన్యుయల్ వెళ్తాడు. ఏం జరుగుతుంది అక్కడ డిస్కషన్ అంటే తనుజ అడుగుతుంది. అదేం లేదు, భరణికి నాకు సపోర్ట్ చేయమని దివ్యకైతే అడుగుతున్నాము. ఇక దివ్య కూడా సరే అని చెప్పింది. గేమ్ స్టార్ట్ అవబోతుంది అంటూ తనుజతో చెప్పడం జరుగుతుంది. అంటే ఏంటి ఇప్పుడు నువ్వు కూడా సాక్రిఫైస్ చేయబోతున్నావా అయితే భరణి విషయంలో అంటూ అడుగుతుంది. అదేంటి నేనెందుకు సాక్రిఫైస్ చేస్తా, నాట నేను ఆడతా, 2 సార్లు కెప్టెన్ అయితే ఏంటి, మరోసారి నేను కెప్టెన్ అవ్వాలని ఖచ్చితంగా అనుకుంటా కదా, ఒకవేళ నేను సాక్రిఫైస్ చేస్తే ఆ విషయంపై నాకు నెక్స్ట్ వీక్ నామినేషన్ చేస్తారు, అందుకే నేనైతే ఏ సాక్రిఫైస్ చేయదు, నా గేమ్ అయితే నేను ఆడాలనుకుంటున్నాను అంటూ తను కూడా గేమ్ ప్లాన్ చేస్తున్నట్లు విషయాన్ని అయితే తనుజతో చెప్పడం జరుగుతుంది. మొత్తానికి ఇక్కడ ఎవరి గేమ్లు వాళ్ళు ఆడుతున్నారనే చెప్పుకోవచ్చు. మధ్యలో బలవుతుంది భరణి గారిలాగే కనిపిస్తున్నారు. మరి ఈ వారం అయితే తనుజ అయితే కెప్టెన్ అయిపోయింది. మరి వచ్చే వారమైనా భరణి కెప్టెన్ అవుతారా లేదని చూడాల్సి ఉంది.